అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరి వార్త వినగానే మీ మూడు ఒక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు బయట రాత్రి డిన్నర్కి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. చిన్న చిన్న విషయాలు మీ మనసును చిరాకు పరచనివ్వకండి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు డబ్బుని ఇతరుల దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే ఈ రోజు అవి అమ్ముడుపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. మీ సొంత పని కంటే కూడా ఇతరుల పని గురించి మీకు ఎక్కువ ఆందోళన అనేది ఉంటుంది. మీ బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తారు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు కొన్ని కార్యక్రమాల పట్ల ఆసక్తి మీలో పెరుగుతుంది. పత్రిక, ప్రైవేటు సంస్థల్లోని వారికి మార్పులు అనుకూలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. మానసిక ఆందోళన తొలగించడానికి దైవధ్యానం అవసరమవుతుంది. వ్యక్తిగత సమస్యల కారణంగా ఒత్తిడికి గురవుతారు. చేపట్టిన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఇక ఈరోజు చూస్తే స్థిరాస్తులకు సంబంధించిన వివాదాలు తీరి ఊరట చెందుతారు. తెలుపు రంగు దుస్తులను దానం చేయండి. శ్రమకు తగ్గ ఫలితం అయితే వస్తుంది. ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టండి. ఉద్యోగస్తులు వృత్తిపరంగా చూసినట్లయితే సహోద్యోగులతో సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే అవి క్షీణించవచ్చు. దీంతో మీరు ఈరోజు గొప్ప నిర్ణయం తీసుకోవడంలో మీకు ఆటంకం అనేది కలగవచ్చు. కాబట్టి జాగ్రత్త. మీరు దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యం మీరు శ్రద్ధగా చూసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తాయి. ఉద్యోగంలో వృత్తిపరంగా సహోద్యోగులతో సంబంధాలు క్షీణించకుండా చూసుకోవాలి. దీంతో మీరు గొప్ప మార్గంలో నిర్ణయించగలుగుతారు. మరియు ఈరోజు వ్యాపారంలో మీకు మంచి వ్యాపారం పెరిగే అవకాశం లభిస్తుంది. స్నేహితులతో సమయం గడపడం మీకు చాలా స్ఫూర్తినిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి విజయాలు సాధించబడతాయి. మీరు సమస్యలను పరిష్కరించడంలో సామర్థ్యం కలిగి ఉన్నారు. ఇక చుట్టుప్రక్కల ఉన్న వారు సమీపంలో మిమ్మల్ని ఈరోజు బాధ పెట్టే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. నిరాశ చెందే అవకాశాలు లేవు. లక్కీ సంఖ్య 100, లక్కీ కలర్ మరి సియాన్. పరిహారంలో ఈ రోజు కనుక మనం చూసినట్లయితే దక్షిణామూర్తి స్తోత్రాలను పఠించటం వలన మీకు చాలా శుభాలు అనేవి కలుగుతాయి. లేదా మీరు నరసింహస్వామి స్తోత్రాలను అయినా పఠించండి. మీకు చేరువలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పూజలు సమర్పించండి. అర్చనలు చేయటం వల్ల మీకు శుభాలు అనేవి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.